ఈ జత యజమానికి శాలువతో చిరు సత్కారం. ఒక్కసారి శ్రీ బల్లిగుర్ర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లిగుర గ్రామం, బల్లిగుర మండలం, బాపట్ల జిల్లా వద్ద నాలుగో జతగా పోటీలో కొనసాగుతున్నవి.
కొద్దిగా గుళ్ళో మైక్ కొద్దిగా సౌండ్ తగ్గిమండి.
Time score release. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద నాలుగో జతగా రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ యొక్క ప్రదర్శన విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు శ్రీ రాంబాబు గారు, కూరగాయల మార్కెట్, గుంటూరు. రెండవ బహుమతి 30,000 రూపాయలు Shri Raju creative life of the Ongole Cattle Raju గారికి స్వయాన వంటి శ్రీ శీలం హరీష్ రెడ్డి గారు, ఐలూరు మురళీకృష్ణారెడ్డి, USA, Krishna జిల్లా మైలవరం. నాలుగో బహుమతి, మూడో బహుమతి 20,000 రూపాయలు శ్రీ సుంటి వెంకట నారాయణ రెడ్డి బుల్లెట్, శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు తోకపల్లి. నాలుగో బహుమతి 10,000 రూపాయలు జిల్లెల చెన్నారెడ్డి సన్నాఫ్ చెమ్మిరెడ్డి గారు, జేసీ ఎంటర్ప్రైజ్ హైదరాబాద్ తోకపల్లి. ఐదో బహుమతి 5,000 రూపాయలు శ్రీ జాన్ బాషా గారు, ఆర్ఎంపీ డాక్టర్, జైనాబి మెడికల్, శ్రీశైలం కుంట. అలాగే ఆరో బహుమతి 4,000 రూపాయలు దుగ్గంపూడి చిన్న కొండారెడ్డి సన్నా పెద్ద కోటిరెడ్డి బోరెడ్డిపల్లి. అలాగే యాంకర్ స్పాన్సర్ చేసిన వారు పూస వైసీ తండ్రి సుబ్రహ్మణ్యం గారు తోకపల్లి. రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకుని.
మొదటి స్థానానికి 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. యొక్క ఆరో బహుమతి 4000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు దుర్గంపూడి చిన్న కొండారెడ్డి సన్న పెద్దకోటిరెడ్డి నీటి సంఘం అధ్యక్షులు కోటిరెడ్డిపల్లి వారి చేతుల మీదుగా ఆ యొక్క ఆరో బహుమతి 4000 రూపాయలు. అలాగే 12 రౌండ్లు పూర్తి చేసిన జత యజమానికి వెన్నా కృష్ణారెడ్డి గారు ఖమ్మంపాడు వారు 3000 రూపాయలు ప్రకటించడం జరిగింది. 12 రౌండ్లు పూర్తి చేసిన జతకు వెన్నా కృష్ణారెడ్డి కంభంపాడు వారు 3000 రూపాయలు బహుమతిగా కేటాయించారు.
లాస్ట్ పోవాలి.
ఈ యొక్క ప్రదర్శ విభాగాన్ని
లైన్ టైం స్కోర్ రిలీజ్.
అన్న 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
40,000.
పోరాటం చేయాల వీరస్వామి. పచ్చ నోట్ల కట్టలు 2.
అన్న వెదర్ మనుషులేనన్నా లైన్ అవతలిపోండి, లైన్ అవతలిపోండి. పోరాటం చేయాలి. అబ్బాయి లేదబ్బాయి. లైన్ టైం స్కోర్ రిలీజ్.
నాలుగో రోడ్ అనగా 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 20 అనా
అబ్బాయి మైకులో వాయిస్ రావటం లేదా? ఏం మైకులో ఏం కదా?
1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఇప్పుడే ఒక పశు పోషకుడు, పశు అభిమాని మేకల సీను గారు 12 బార్లు తిప్పిన జతకు 10,000 రూపాయలు కన్సోలేషన్ గా, అంటే అదనపు బహుమతి. అవో
12 బార్లకు 10,000 ఎక్స్ట్రా.
ఆ 12 బార్లు తిప్పిన జతకు మేకల సీను గారంట పారితోషికంగా 10,000 రూపాయలు.
అబ్బా 50,000 వచ్చినట్టేనాయా.
అవకాశం ఉంది వీరస్వామి,
ఇంకా పోరాటమే.
వాటర్ దాటాలి.
Time score release.
ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
చేశారు ఆల్రెడీ.
అన్న లైన్ అవతల ఉండండి, లైన్ అవతల ఉండండి, అటుపైన వ్యక్తులు వచ్చేది.
అవో
వేగంలో ఉండాలి.
అవకాశం ఉంది. 12 రౌండ్లు తిప్పేస్తే 13,000 అవకాశం. మేకల సీను నర్సరీ 10,000, వెన్నా కృష్ణారెడ్డి 3,000. 12 రౌండ్లు తిప్పేస్తే 13,000 ఆఫర్.
లాస్ట్ దాటాలి. లైన్
Time score release. ఆరవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 నిమిషాల 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లిగురువ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ 7వ రౌండ్. అవకాశం ఉంది వీరస్వామి. ఇడ్లీ కొంటే అల్లం చట్నీ ఫ్రీ అన్నట్టే నీకు అవకాశం.
అబ్బాయి
12 బార్లు తిప్పేస్తే 13,000. ఇడ్లీ కొంటే అల్లం చట్నీ ఫ్రీ అన్నట్టు.
డబ్బు లేకుండా
ఇంకొక 1000 14,000. 12 బార్లు తిప్పేస్తే 14,000. అన్నా వీరస్వామి బాబాయ్ నీకు బోలాంటి పెరిగి పెరిగిపోతుంది ఒకసారి. అబ్బో ఏముందన్నా, నువ్వు బతికినంత సేపు భూమి మీద మట్టి, నువ్వు చచ్చిపోతే నీ మీద మట్టి. రాకూడదు. భైరవా! కమ్ముకున్న కారు మేఘాలు నిన్ను మింగేసాయని విర్ర బీగుతున్నాయిరా. ఏదో ఒక రోజు కారు మబ్బులు చీల్చుకుని మళ్ళీ పుడతావురా. భైరవా!
Time score release.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో.
కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఆగొద్దు, స్పీడ్ పెంచాలి. ఈ రౌండ్ లో 65 అడుగుల దూరం లాగితే నాలుగో స్థానంలో కొనసాగవచ్చు. కంబంపాడు కృష్ణారెడ్డి గారు అవకాశం ఉందండి. 12 బాలు తిప్పేస్తే మేకల శ్రీను నర్సరీ గారు 10,000, మొత్తం 16,000 రూపాయలు 12 బాలు తిప్పే జతకు. ఆగద్దు.
Time score release.
8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నది. సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. 12 బాలు తిప్పేస్తే వెన్న కృష్ణారెడ్డి గారు ఖమ్మంపాడు వారు 5,000.
మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 69వ దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 9వ రౌండ్ అనగా
Time score release.
1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నవి. 12 బాళ్ళు తిప్పితే వెన్నా కృష్ణారెడ్డి కంభంపాడు వారు 5,000 రూపాయలు బహుమతిగా ప్రజెంట్ చేసి ఇస్తా ఉన్నారు. ఎంత ఇగ్గమని చెప్పి ఇంత చేస్తా ఉన్నారు. అది లెక్కల. మీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. వీరాస్వామి చౌదరి గారు అవకాశం ఉంది. 12 బాలు తిప్పేస్తే 15,000 రూపాయలు. 10 మీకు సమయం చివరి 2 నిమిషాలు అవకాశం ఉంది వీరాస్వామి. అటు చివరికి వెళ్ళి చివరికి వచ్చి చివరికి వస్తే 12 బాలు పూర్తి చేస్తే 15,000 రూపాయలు.
అదే ఎదర్లో ఉందన్న, అటు పక్క వస్తాయి. Time score release.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. వీరాస్వామి గారు, అటు చివరికి వెళ్ళి ఇటు చివరికి వస్తే 15,000 రూపాయలు. నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే. 40 సెకండ్లు, 30, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. అబ్బాయి డాక్టర్ రామ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 10 రౌండ్లు తిరిగి 11వ రౌండ్ 90.4 ఇంచుల దూరంతో 2090 అడుగుల 4 అంగుళాల దూరం లాగి నాలుగవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.